ముప్పై మూడు మూర్ధ జ్యోతిషి సిద్ధదర్వనం. సుషుమ్న నాడి చివరి భాగంలో మూర్ధ భాగం లో అంటే శిరస్సు ఉపరి భాగంలో సంయమం చేయటం వలన సిద్ధపురుష దర్శనం జరుగుతుంది. ఈ సందర్భంలో సిద్ధులు అంటే ముక్తులు కారు. ముప్పై నాలుగు ప్రాతిభాద్వా సర్వం. ప్రతిభా శక్తిలో సంయమం చేస్తే సమస్త జ్ఞానం యోగికి కలుగుతుంది. విశుద్ధ వర్తనంతో జ్ఞాన ప్రకాశ ప్రతిభాశక్తిని పొందిన వారికి, ఉన్నత ప్రతిభాస్థితి పొందిన వారికి ఇలాంటి దివ్య ప్రకాశం కలుగుతుంది. సమస్తం ఆ యోగికి ప్రత్యక్షంగా గోచరిస్తుంది. ముప్పై ఐదు హృదయే చిత్తనం విత్ హృదయంలో సంయమం చేయటం వలన మనోగత భావాలను గురించి తెలుస్తుంది. ముప్పై ఆరు సత్వపురుషయోరతయంత సంకీర్ణయోః ప్రత్యయ విశేషాద్ భోగః పరార్థత్వాత్ స్వార్థ సంయమాత్ పురుషజ్ఞానం. పురుషుడు వేరు, సత్వం వేరు, వీటిని గురించి వివేక జ్ఞానం లేకపోవటం వలన విషయానుభవం, భోగం కలుగుతుంది. పురుషునికే వర్తించే నత్వం వేరు, స్వార్థతత్వం వేరు. ప్రకృతిని వికారం చెంది పురుషుని కోసం వర్తించే సత్వం ఒకటైతే పురుషుని విశుద్ధ జ్ఞానంతో ప్రకాశించి అహంరహితమై స్వతంత్రంగా ఉండే తత్వం మరొకటి. రెండవదానినే స్వార్థతత్వమంటారు. స్వార్థతత్వంలో సంయమం చేయటం వలన పురుష జ్ఞానం కలుగుతుంది. ముప్పై ఏడు తతః ప్రాతిభశ్రావణ వేదనాదర్శాస్వాద వార్తా జాయంతే. పైన చెప్పబడిన స్వార్థ సంయమం వలన ప్రతిబంధాలైన దివ్యశ్రవణం, దివ్యస్వర్మ, దివ్యరూప, దివ్యరస, దివ్యగంధ జ్ఞానాలు కలుగుతాయి. పంచేంద్రియాలకు దివ్య జ్ఞానం కలుగుతుంది. ముప్పై ఎనిమిది తే సమాధావుపనర్గా వ్యుద్ధానే సిద్ధయః. పై దివ్య జ్ఞానాలు సమాధికి ప్రతిబంధకాలు, కాని సమాధి స్థితిలో లేని సమయంలో ప్రాపంచిక వ్యావహారిక స్థితిలో సిద్ధులుగా ఉంటాయి. ఆత్మ, పురుషుడు మనసుతో సంయోగం చెందటం కారణంగా ఐహిక విషయాలు గోచరిస్తాయి. కాని ప్రకృతి, పురుషులు వేర్వేరు అని గ్రహించి ఆ జ్ఞానంపై సంయమం చేయటం వలన పురుష జ్ఞానం కలుగుతుంది. అఖండమైన ప్రతిభావిశేషం పొందుతాడు. కాని ఇవన్నీ మోక్షానికి ప్రతిబంధకాలు అవుతాయి. ఈ సిద్ధుల మాయలో పడినప్పుడు పురోభివృద్ధి ఆగిపోతుంది. ముప్పై తొమ్మిది బంధకారణ శైథిల్యాత్ ప్రచార సంవేదనాచ చిత్తన్య పరశరీరావేశ. బంధకారణం సడలిపోయిన యోగి ఇంద్రియాల ద్వారా విషయాల్లో ప్రసరించగల్లే సామర్థ్యం, జ్ఞానం కలిగి ఉండడం వలన ప్రాణం లేని ఇంకొక శరీరంలో ప్రవేశించగలుగుతాడు. ప్రకృతి పురుష జ్ఞానాన్ని సాధించిన యోగి తను ఒక శరీరంలో ఉన్నప్పటికీ ఇచ్ఛాపూర్వకంగా ఆ శరీరాన్ని వదిలి వేరొక జీవం లేని శరీరంలో ప్రవేశించి ఆ శరీరానికి కదలిక కలగచేయగలడు. ఏ శరీరంలో ప్రవేశించాలనుకుంటాడో ఆ శరీరంపై సంయమం చేసి యోగి ఆ శరీరంలో ప్రవేశించగలుగుతాడు. విశ్వమానసంలో యోగి మానసం ఒక భాగం.
ఎప్పుడైతే తన శరీరంతో బంధానికి కారణం నుండి స్వేచ్ఛ పొందుతాడో అప్పుడు ఇతర మార్గాల్లో వర్తించగలుగుతాడు. నలభై ఉదాన జయాగ్నల వంక కంటకాదివసంగ ఉత్రాంతిశ్చ. ఉదాన వాయువును స్వాధీనం చేసుకున్న యోగికి నీటిలో, అడుసులో మునగ కుండా తేలగలిగే శక్తి, ముళ్లపై నడవగలిగే శక్తి, ఇష్టం వచ్చినప్పుడు మరణించగలిగే శక్తి లభిస్తాయి. ఉదాన నాడిని స్వాధీనం చేసుకుంటే యోగికి శరీరం తేలికై పైన చెప్పిన శక్తులు వశమవుతాయి. నలభై ఒక్క సమాన జయాత్ ప్రజ్వలనం. సమాన వాయువును స్వాధీనం చేసుకున్న యోగికి దివ్యమైన కాంతి కలుగుతుంది. నలభై రెండు శ్రోత్రాకాశయో సంబంధ సంయమాదివ్య శ్రోత్రం. చెవికి ఆకాశానికి ఉన్న సంబంధంలో సంయమం చేస్తే దివ్యశ్రవణం అంటే చాలా దూరంలో చేసిన ధ్వని లేదా మాటలను వినగలుగుతాడు. నలభై మూడు కాయాకాశయోహ సంబంధ సంయమ లఘుతూల సమాపత్తేశ్చాకాశగమనం. శరీరం, ఆకాశం వీటి సంబంధంలో యోగి సంయమం చేస్తే శరీరం దూదిలా తేలికై యోగి ఆకాశంలో విహరించగలుగుతాడు. నలభై నాలుగు బహిరకల్పితా వృత్తిర్మహావిదేహ తతః ప్రకాశావరణ క్షయః. శరీరానికి వెలుపల ఉన్న మహావిదేహమనే యథార్థ చిత్తవృత్తిలో సంయమం చేస్తే ప్రకాశ ఆవరణ నశిస్తుంది. అవిద్య వలన మనస్సే సమస్త కర్మలకు కర్త అని తలుస్తుంది. మనసు సర్వవ్యాపకమై ఒక శరీరానికి బద్ధుడై నేను ఈ శరీరాన్ని అనే అహంకారంతో తన సర్వవ్యాపకత్వాన్ని మరచిపోవడం జరుగుతోంది. అహంకారం లేనప్పుడు చిత్తవృత్తులను అకల్పిత లేదా యథార్థ వృత్తులు అంటారు, లేదా మహావిదేహమని అంటారు. యోగి ఈ వృత్తులపై సంయమం చేయడం వలన జ్ఞాన తేజాన్ని ఆవరించి ఉన్న మాలిన్యాలు తొలగి అజ్ఞానం పూర్తిగా నశిస్తుంది. యోగికి ఆ స్థితిలో సమస్తం జ్ఞానమయంగా తోస్తుంది. నలభై ఐదు స్థూల స్వరూప సూక్ష్మన్వయార్థవత్వ సంయమాత్ భూతజేహ. స్థూల స్వరూపాలు మొదలు సూక్ష్మతన్మాత్రల వరకు ఉన్న పృథివ్యాది భూతాల్లో క్రమంగా సంయమం చేస్తే పంచభూతాలపైన జయం కలుగుతుంది. నలభై ఆరు తతోనిమాది ప్రాదుర్భావ కాయ సంపత్రధర్మానభిఘాతశ్చ. పైన చెప్పినటువంటి భూతజయం కలగటం వలన అణిమ, గరిమ మొదలైన అష్టసిద్ధులు, శరీర సంబంధ సంపదలు వినాశం కలగని దేహరూపాదులు కలుగుతాయి. అటువంటి యోగికి ఇచ్ఛామాత్రంగానే సమస్త కోరికలు తీరుతాయి. నలభై ఏడు రూపలావణ్య బలవజ్ర సంహననత్వాని కాయసంవత్. రూపం, లావణ్యం, బలం, వజ్రం కూడా ఛేదించలేని కాఠిన్యం వీటిని కాయ సంపద అంటారు. యోగి సంకల్పిస్తే తప్ప ఆ శరీరానికి ఏమీ కానంత వజ్రకాయం కలుగుతుంది. ఆ యోగి కాలచక్రానికి అతీతుడై శాశ్వతంగా తన శరీరంతో జీవిస్తాడు. బాధ, రోగం, మరణం యోగిని సమీపించలేవు. నలభై ఎనిమిది గ్రహణ స్వరూపాస్మితాన్వయార్థ వత్వసంయమాదింద్రియ జయ.
యోగి క్రమంగా మొదట ఇంద్రియాల బాహ్యవృత్తిలో విషయాలను ప్రకాశింపచేసే ఇంద్రియశక్తిలో, అస్మిత, అహంకారం లో ఇంద్రియాల్లోని గుణస్థితిలో, ఆత్మానుభవం అనే ఇంద్రియ ప్రయోజనంలో ఇలా క్రమంగా సంయమం చేయటం వలన ఇంద్రియ జయం కలుగుతుంది. ఇంద్రియాలు విషయాలపైకి వెళ్ళినప్పుడు విషయజ్ఞానం కలుగుతుంది. ఈ ప్రక్రియలో అహంతత్వం చేరియుంటుంది. ఇలా వరుసగా ఇంద్రియాల బాహ్యవృత్తిలో, అహంకారంలో సంయమనం చేయడం ద్వారా ఇంద్రియ జయం కలుగుతుంది. నలభై తొమ్మిది తతో మనోజనిత్వం వికరణ భావహవద్దాన జయశ్చ. ఇంద్రియ జయం వలన మనసులాగానే శరీరానికి కూడా శీఘ్రగమనం, ఇంద్రియాలకు స్వయం శక్తి, ప్రకృతి వశీకరణం ఇత్యాదులు కలుగుతాయి. యాభై సత్వపురుషాన్యతాఖ్యాతి మాత్రస్య సర్వభావాధిష్టాతృత్వం సర్వజ్ఞాతృత్వం చ. పతంజలి యోగ సూత్రాలు విభూతి పాదం మూడవ అధ్యాయం. సత్తం వేరు, పురుషుడు వేరు అనే జ్ఞానం మీద సంయమం చేస్తే సర్వశక్తులు, సర్వేంగిజ్ఞత్వం కలుగుతాయి. పురుషుడు శాశ్వతుడు, అవినాశి. ప్రకృతి పురుషునికి భిన్నమైనది. ఈ జ్ఞానం అవగాహన అయితే యోగి ప్రకృతిని జయించగలుగుతాడు. ప్రకృతిని జయించిన యోగికి సర్వశక్తులు లభిస్తాయి. యాభై ఒక్క తద్వైరాగ్యాదపి దోషబీజక్షయే కైవల్యం. పైన చెప్పిన సిద్ధులన్నింటినీ కూడా విసర్జించటం వలన దోషం సమూలంగా నశించి కైవల్యం సిద్ధిస్తుంది. సమస్త శక్తులు, సిద్ధులు ఇవన్నీ స్వప్నతుల్యాలు. వాటిని పరిత్యజించి మనసును పూర్తిగా అతిక్రమించి పరమశాంతిని పొందటమే కైవల్యము. యాభై రెండు స్థాన్యుపనిమంత్రణే సంగస్మయాకరణం పునరనిష్ట ప్రసంగాత్. యోగులు దేవతలు చేసే ప్రార్థన వలన, ప్రసంగం వలన గర్వాన్ని, అహంకారాన్ని పొందరాదు. అలా పొందితే అనర్థం సంభవిస్తుంది. యోగి అత్యున్నత స్థానాన్ని ఆధ్యాత్మికంగా పొందుతున్నప్పుడు దేవతలు, యక్షులు వీరిని రకరకాలుగా మాయలో వడవేయటానికి ప్రయత్నిస్తారు. యోగులు ఆ వ్యామోహాలకు లోను కాకుండా స్థిరంగా తమ గమ్యానికి చేరుకునే ప్రయత్నంలోనే ఉండాలి. యాభై మూడు క్షణతత్క్రమయో సంయమాద్వివేకజం జ్ఞానం. క్షణంలో దాని ముందటి క్షణం సంయమం చేస్తే వివేకజనిత జ్ఞానం కలుగుతుంది. యాభై నాలుగు జాతి లక్షణ దేశైరన్యతా నవచ్చేదాతుల్య యోస్తతః ప్రతిపత్తి. జాతి, లక్షణ, దేశ, స్థాన ములతో విభజన వీలుకానట్లు సమానంగా ఉండే వస్తువులు సైతం వేరు వేరు అనే జ్ఞానం పై సంయమం వలన కలుగుతుంది. యాభై ఐదు తారకం సర్వవిషయం సర్వధా విషయమక్రమం చేతి వివేకజం జ్ఞానం. వివిధ పరిణామాల్లో ఉన్న మహదాది సమస్త తత్వ విషయాలను ఏకకాలంలో ఆవరించే వివేకజన్య జ్ఞానాన్ని తారక జ్ఞానం అంటారు. జనన మరణ యుక్త సంసార సముద్రం నుండి యోగిని తరించేస్తుంది. కాబట్టి ఈ జ్ఞానాన్ని తారక జ్ఞానం అంటారు.
ఈ జ్ఞానం స్థూల, సూక్ష్మ స్థితులను పొందిన సమస్త ప్రకృతిని గ్రహిస్తుంది. ఈ జ్ఞానానుభవం క్రమంగా కాకుండా చూసిన వెంటనే ఒక్కసారి గా సర్వం గ్రహీతమవుతుంది. యాభై ఆరు సత్వపురుషయోః శుద్ధి సామ్యే కైవల్యమితి. సత్వంలో పురుషుల్లో నైర్మల్యం ఏకరీతిగా ఉన్న స్థితిలో కైవల్యం లభిస్తుంది. సత్వబుద్ధి తత్వం పరిశుద్ధత అపరిశుద్ధతల సమ్మేళనం. ఎప్పుడైతే ఈ సత్వం పురుషునితో సమానమై నిర్మలమవుతుందో అప్పుడు కైవల్యం లభిస్తుంది. సత్వస్థితిలోనున్న జీవునిలో నైర్మల్యం పురుషునిలో పరబ్రహ్మస్వరూపమైన పరమాత్మలో ఉన్న నైర్మల్యంతో సమానమైనప్పుడు కైవల్యం లభిస్తుంది.